Mukunda jewellers Akshaya Tritiya offer May 4 వరకు. ఎంత బంగారం కొంటే అంత వెండి ఫ్రీ. అక్కినేని అభిమానులకు పండగ లాంటి వార్త. అక్కినేని హీరో నాగ చైతన్య భార్య శోభితా ధూళిపాల తల్లి కాబోతున్నారని తెలుస్తోంది. శోభితా ధూళిపాల ప్రస్తుతం ప్రెగ్నెంట్ అయ్యారని సమాచారం అందుతుంది. సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన వార్త సంచలనంగా మారింది. మరికొద్ది రోజుల్లో అక్కినేని ఇంట బుల్లి వారసుడు సందడి చేయబోతున్నాడంటూ సోషల్ మీడియాలో అనేక పోస్టులు దర్శనమిస్తున్నాయి. దీంతో పెద్ద ఎత్తున అభిమానులు ఈ జంటకు కంగ్రాట్స్ చెప్తున్నారు. Hero Naga Chaitanya, heroine Sobhita Dhulipala December 4న వివాహంతో ఒకటైన సంగతి తెలిసిందే. సమంతతో విడాకులు తీసుకున్న తర్వాత శోభితాతో నాగ చైతన్య రిలేషన్ మెయింటైన్ చేశారు. నాగ చైతన్య, శోభిత కలిసి చాలా చోట్ల దర్శనమివ్వడంతో వీరు డేటింగ్ లో ఉన్నారని అంతా కన్ఫర్మ్ చేసుకున్నారు. అందరూ అనుకున్నట్టుగానే ఈ జంట సైలెంట్ గా నిశ్చితార్థం చేసుకుని షాక్ ఇచ్చారు. వీరి పెళ్లి కూడా చాలా సింపుల్ గా జరిగింది. పెళ్లి తర్వాత ఇద్దరు తమ తమ సినిమాలతో బిజీగా మారారు. తండేల్ సినిమా విడుదల కావడంతో అటు నాగ చైతన్య కూడా ఫ్రీ అయ్యారు. దీంతో వీరిద్దరూ తమ సినిమా షూటింగ్లకు కొంత గ్యాప్ ఇచ్చి హనీమూన్ పీరియడ్ ను ఎంజాయ్ చేశారు. ఈ క్రమంలోనే శోభితా ధూళిపాల గర్భవతి అయ్యారని తెలుస్తోంది. అయితే ఈ విషయాన్ని వారి కుటుంబం ఇంకా ధృవీకరించలేదు.